సీజన్స్ బట్టి ప్రతిరోజు మేము ముందటికైతే Mansarover Fashion నుంచి అయితే కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటాను. అవి కూడా మీకు ట్రెడిషనల్ లుక్ లో ఉన్న కలెక్షన్స్. ఈ రోజు మీకోసం నేను three pieces two pieces collections తెచ్చాను. అవి కూడా సూపర్ కలెక్షన్స్. అవి మనకి సైజెస్ గురించి మాట్లాడాలన్నా లేకపోతే మనకు వచ్చి క్వాలిటీస్ గురించి మాట్లాడాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే మీకు దొరుకుతూ ఉంటాయి. సిఓడి ఆప్షన్ ఉంది, అది కూడా సూరత్ నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే X L to double X L triple X L collections అయితే మీకు ఇక్కడ నుంచి దొరుకుతాయి. అవి కూడా మీకు వచ్చి ఒకవేళ సైడ్ కట్ లో కావాలన్నా, ఈ టైప్ లో అంబ్రెల్లా టైప్ లో కావాలన్నా, క్వాలిటీ వైజ్ లో కావాలన్నా, లేకపోతే మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేపించుకోవాలంటే ఇక్కడ నుంచి చేపించుకోవచ్చు. ఒకవేళ ఏదైతే కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకు అప్డేట్స్ ఇస్తుంది, కలెక్షన్స్ ఇస్తుంది అంటే అది మెయిన్ కంపెనీ అయితే మీకు ఇస్తూ ఉంటుంది. ఈ టైప్ లో కోట్ సెట్ లో కూడా మీకు సూపర్ సూపర్ కలెక్షన్స్ దొరుకుతాయి. ఇంకా సైజెస్ అయితే మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, అలాంటి సైజెస్ దొరుకుతాయి. బిగ్ సైజెస్ కూడా ఇక్కడ ఉంటాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలన్నా, ఫోర్ ఎక్స్ఎల్ కావాలన్నా కానీ ఇక్కడ నుంచి దొరుకుతాయి. సూపర్ గా కలెక్షన్స్ అవి కట్టు క్వాలిటీ. ఇంకోటి వచ్చి నెక్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి అయితే ఇక్కడ నుంచి దొరుకుతూ ఉంటాయి. అది ఎక్కడ మన Mansarover Fashion నుంచి మన కాడ వచ్చి కొద్దిగా బడ్జెట్ తోటి కూడా మీరు పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. త్రీ పీసెస్ క్వాలిటీస్ కావాలంటే కూడా త్రీ పీసెస్ లో కూడా మనకి ఈ టైప్ లో ప్యూర్ క్రేప్ కలెక్షన్స్ అంటారు కదా, ఈ టైప్ లో వచ్చి మనకి దుపట్టాతో సహా త్రీ పీసెస్ కలెక్షన్స్ ఉంటాయి. చాలా మంది క్వశ్చన్స్ ఏంటి అంటే మనకు వచ్చి డ్రెస్సెస్ లలో బోటమ్ అండ్ ఇంకోటి వచ్చి దుపట్టా వచ్చి మనకి ఎంత వరకు ఉంటది అని. చాలా మంది లాంగ్ వాళ్ళు ఎవరైతే హైట్ ఉన్న వాళ్ళకు కూడా మనకు వచ్చి సూపర్ గా కలెక్షన్స్ అయితే మీకు పర్ఫెక్ట్ గా వచ్చి ఉంటాయి. అది కూడా దుపట్టా వచ్చి మనకి టూ పాయింట్ ఫైవ్ అనేది ఈ టైప్ లో వచ్చి ఉంటాయి. ప్రతి ఒక్క డిజైన్ లో ప్రతి ఒక్క కాన్సెప్ట్ లో మీకు ప్రతి ఒక్కటి ఏదైనా న్యూ డిజైన్ అనేది చూడ చూడ చూడేటట్టు ఉంటది. అది కూడా ఓని మనకి ఏదైతే ఓని ఉందో అది వచ్చి మనకి రెండున్నర మీటర్లు అనేది కంపల్సరీ ఈ టైప్ లో ఉంటది. ఇంకా మనకి Mansarover Fashion లో ఇవే కాదు, మన దగ్గర స్టార్ట్అప్ రేట్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకునే కలెక్షన్స్ అవి మన Mansarover Fashion నుంచి అయితే మీకు దొరుకుతూ ఉంటాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. సూరత్ లో పర్చేసింగ్ చేస్తే చూసింది చూసినట్టు వస్తుందా రాదా అని కూడా చాలా మందికి డౌట్ఫుల్ గా ఉంటది. కానీ అలాంటిది భయపడాల్సిన అవసరం లేదు. మన Mansarover Fashion లో ఏ పర్చేసింగ్ చేసినా కానీ ఆన్లైన్ పర్చేసింగ్ భయపడకుండా చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి మీకు వీడియో కాల్ లో కూడా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి డిస్పాచింగ్ టైం అప్పుడు మీకు చూపించి డిస్పాచింగ్ చేసే కంపెనీ అది ఒక్కటే, అది మన Mansarover Fashion.
ఏదైనా మాలో అమ్ముడు పోకపోయినా ఒకవేళ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే కూడా సిక్స్ మంత్ లోపల ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ కూడా ఉంటది. ఇక్కడ సూరత్ కి వచ్చి పర్చేసింగ్ చేయాలి, సూరత్ కి వస్తే ఎలా అని ఆలోచిస్తున్నారా? సూరత్ స్టేషన్ కి వచ్చి కూడా మీరు ఒక కాల్ చేస్తే చాలు, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. భయపడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ లో పర్చేసింగ్ చేసుకున్నా కానీ ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ఏవైతే కలెక్షన్స్ మీకు చూపించానో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో కొన్ని కలెక్షన్స్ తోటైతే మేము ముందడికి రాగలుగుతాను. బట్ ఇవన్నీ బ్యాక్ సైడ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చి శాంపిల్స్, థౌసండ్ ప్లస్ శాంపిల్స్ ఉన్నాయి. క్వాలిటీస్ కూడా అలాగే ఉన్నాయి. కేవలం one twenty rupee one twenty five rupees నుంచి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు కలెక్షన్స్ కావాలి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి, ఎలా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా అని ఆలోచిస్తున్నారా? స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోండి. సూరత్ వచ్చారనుకో మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ మీకోసం మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తెచ్చే బాధ్యత మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. అంతవరకు నమస్కారం.